మాట్లాడదామా?
ఓకే.
చెప్పమ్మా, ఏం చేశారు బీదర్లకు కేసీఆర్?
ఏంటి?
కేసీఆర్ బీదోళ్ళకి చాలా డబ్బులు ఇచ్చిండు.
ఉమ్.
కానీ ఇప్పుడు ఇమ్మడి వచ్చి చాలా డబ్బులు ఇస్తా డబ్బులు ఇస్తా అని ఇస్తలేడు వాడు.
రేవంత్ రెడ్డి మరి ఎట్లా, మరి ఏం చేద్దామంటావు?
వానికి ఎట్లయినా డబ్బులు ఇస్తలేడు.
ఉమ్.
బీదోళ్ళకన్నా గరీబోళ్ళకైనా కాళ్ళు చేతులు వాళ్ళ లేని వాళ్ళకైనా ఎవరికి ఇస్తలేడు.
ఉమ్. మరి ఎందుకు వచ్చిండు, మరి ఎందుకు ఎంచుకున్నారు ఆయన, ఎందుకు ఓట్లు వేసారు, మరి ఆయన ఎట్లా గెలిచిండు?
మేము వేయలేం సార్.
ఉమ్.
బీదోళ్ళకి అట్లా చాలా ఇంప చాలా ఘోరంగా చేస్తుండు
ఉమ్. మరి ఆయన బాగా చేసాము, వంద రోజు వంద రోజుల పండుగ అని చెప్పేసి పండగ చేస్తున్నాడు, మేము బాగా చేసామని చెప్పి.
సార్. ఎక్కువ అంటే కేసీఆర్కే ఓట్లు వేసిండు సార్.
మరి ఆయన ఎట్లా గెలిచిండు?
ఓట్లు వేసినందుకు బీదోళ్ళకి ఎవరికైనా చాలా డబ్బులు ఇస్తుండు, చాలా చేస్తుండు.
మరి రేవంత్ రెడ్డి చూసుకోవట్లేదా?
రేవంత్ రెడ్డి అంటే ఒకట్లా రెండు చూసుకుంటుంది సార్ అంతే.
ఆయన గ్యాస్ ఫ్రీగా ఇస్తున్నాడా మీకు? గ్యాస్ వస్తుందా ఫ్రీగా, రావట్లేదా?
ఎవరు వస్తుంది సార్
గ్యాస్ వస్తుందా? బస్సులో ఫ్రీగా తిరుగుతున్నారా?
ఫ్రీ గ్యాస్ వస్తుంది.
ఫ్రీగా అంటే ఆటోలో అయినా బడి ప్లీజ్ ఆటో అయినా కార్ అయినా బండి అయినా బైక్ అయినా ఏదైనా డబ్బులు అడుగుతుండ్రు.
ఆహా! ఆహా, బస్సు ఫ్రీయే కదా, బస్సు బాగానే ఉందా?
బ ఆధార్ కార్డు ఇస్తేనే ఫ్రీ సార్.
ఉమ్.
అవును, ఆధార్ కార్డు ఇస్తే మరి ఆధార్ కార్డు అయినా చూపించాలి కదా మరి మీకు <chuckles> లేడీస్కి.
మరి ఏం ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నావు మరి?
ఇక్కడ telangana వాసిని ఆధార్ కార్డు చూపించాలిగా.
సార్ మా మమ్మీ నాన్న మంచిగా చూసుకుంటారు సార్ నాకు. నాకు ఇద్దరు బిడ్డలు, మా ఆయన చనిపోయిండు.
ఆ,
నా బాధ నాకు సార్, కష్టం చేసుకొని నేను బతుకుతా సార్. ఇద్దరు బిడ్డలు నాకు.
ఉమ్,
నీకేమన్నా వస్తుందా గవర్నమెంట్ నుంచి మరి?
నాకు ఒక్క రూపాయి వస్తలేదు సార్. ఇప్పటికి పదిహేను సంవత్సరాలు అయిపోయింది సార్ మా డాడీ డాడీ చనిపోయి మా ఆయన చనిపోయి పదిహేను సంవత్సరాలు అవుతుంది సార్.
మరి పెట్టుకోవచ్చు ఒంటరి ఒంటరి మహిళ.
నేను పని చేసుకుంటూ బతుకుతున్నా సార్.
ఉమ్.
ఒక్క రూపాయి ఇస్తలేడు సార్.
మరి ఆ ప్రజా ప- పాలన దగ్గరికి వెళ్ళి అడిగారా?
ఒక్క రూపాయి అడగలేదు సార్.
అడగలేదా?
అడిగితే వెళ్ళిపో వెళ్ళిపో ఇక్కడ నుంచి అని
అది కదమ్మా,
అదండి అక్కడ స్వే- ఆ ప-
అంటుంది సార్.
నీకు ఒంటరి మహిళ పింఛన్ వచ్చింది కదా,
వినతి
పింఛన్ కూడా వస్తలేదు సార్.
ఎందుకు రావట్లేదు?
డ్రా
ఏమంటారు?
అంటే మీ
చేసేసిండ్రు వాళ్ళు, డ్రా చేసేసిండ్రు వాళ్ళు, డ్రా చేసేసింది సార్
ఆ? ఏం చేసారు? డ్రా చేస్తారా? ఎవరు డ్రా ఎవరు డ్రా చేస్తారు?
వాడే.
వాళ్ళు తీసుకున్నారా? ఫస్ట్ నీకు వచ్చేదా?
ఫస్ట్ ముందు వచ్చేస్తుండే సార్, కేసీఆర్లలో వచ్చిండే సార్, ఒక నెల వచ్చింది అంతే.
కేసీఆర్ కేసీఆర్ హయాంలో వచ్చేది. ఉమ్.
తర్వాత డ్రా చేసేసిండ్రు.
ఉమ్. నీకు ఏం కావాలి ఇప్పుడు?
నాకు నా బిడ్డలు మంచిగా ఉండాలి సార్.
బస్ thank
మా mummy daddy మంచిగా ఉండాలి.
Okay, thank you.
bus thank you.